హాయ్ అండి, welcome to Anu Sweet Home. ఈరోజు నేను ఈ వీడియోలో పుదీనా పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ముందుగా పుదీనాని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టుకుని బాండి వేడయ్యాక ఇలా కొంచెం నువ్వుపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా దోరగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 7-8 పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చి కొంచెం వేగాక అందులోనే మనం కడిగి పెట్టుకున్న పుదీనాను కూడా వేసుకుని పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆకుకూరలు మన ఆరోగ్యానికి ఎంతో మంచిది కదండి. ఆకుకూరలు మనం ఎక్కువగా తీసుకోవడం వల్ల జుట్టు రాలే సమస్యను తగ్గించుకోవచ్చు. అలాగే కంటి చూపును కూడా మెరుగుపరుస్తాయి. అసలు డాక్టర్స్ అయితే మనం తీసుకునే ఆహారంలో డైలీ ఒక కప్పు ఆకుకూర ఉండేలా చూసుకోవాలని చెప్తారండి. ఎందుకంటే ఇవి మన జీర్ణశక్తిని మెరుగుపరుస్తాయి. ఆకుకూరల్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల మలబద్ధక సమస్యలు కూడా రావండి. ఇలా పుదీనా మొత్తాన్ని మీడియం టు హై ఫ్లేమ్లో మనం మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా బాగా నీరంతా పోయేంత వరకు ఫ్రై చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు పుదీనాని పక్కకు తీసుకుని అదే బాండీలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని అందులో కొంచెం శనగపప్పు, కొన్ని ధనియాలు కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలి. శనగపప్పు ఈ విధంగా దోరగా వేగిన తర్వాత ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను కూడా వేసుకుని ఇవి మగ్గేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి లో ఫ్లేమ్లో. టమాటో ముక్కలు కూడా మగ్గాక ఇప్పుడు ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కడిగి వేసుకోవాలండి. ఈ వేడికి చింతపండు కొంచెం మగ్గుతుంది. ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వుపప్పు అలాగే పచ్చిమిర్చి, పుదీనా ఆకులను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో వేయించి పెట్టుకున్న టమాటో, చింతపండు, పోపు మిశ్రమాన్ని కూడా వేసుకుని తగినంత ఉప్పు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ పచ్చడిని మనం వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ పుదీనా పచ్చడిని మీరు కూడా ట్రై చేయండి. మీకు నా ఈ వీడియోలు నచ్చినట్లయితే అలాగే మీకు నా వీడియోలు యూజ్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe my channel. Thanks for watching అండి.